రాజకీయాల్లోకి లాగుతారా సార్ గుర్తుందా మీరు చైర్మన్ సార్ ఎంత సంబంధాలు చూసేయండి చైర్మన్ సార్ దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేటువంటి

ఈ రకంగా సభలో తీసుకురావడం ఇది హిందూ ధర్మాన్ని హిందూ జాతి నమ్మకాన్ని ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది దుర్మార్గమైనటువంటి చర్య సార్ మీరు దయచేసి దీన్ని అనుమతించదు దీన్ని నిర్దాక్షిణ్యంగా ఇట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ ప్లే కార్డులు కానీ